హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Bengal gram crop అండి. ఇది తెలుగులో ఏదైతే శనగ అని అంటారో, పప్పు శనగ అంటారు. సో ఇది వచ్చేసి ప్రజెంట్ 45 డేస్ అండి ఇప్పుడు క్రాప్. సో ఇప్పుడు జస్ట్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉందండి. మీరు చూడొచ్చు ఆ ఫ్లవర్, చిన్న చిన్న ఫ్లవర్స్. సో ఇందులో అంతర్సేద్యం అయిపోయిందండి ఆల్రెడీ. సో ఇప్పుడు ఏదైతే మాన్యువల్గా మనుషుల్ని పెట్టి కలుపు తీస్తున్నామండి దీంట్లో. So you can see the labour over there sitting అక్కడ. సో ఇది ఇంకా ఆల్మోస్ట్ 60 డేస్ ఉంటుందండి. సో ఈ విధంగా ఉందండి పంట. సో కొద్దిగా అధిక వర్షాలకి కొద్దిగా పైరు దెబ్బతినిందండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ చూడొచ్చు, ఇలా చచ్చిపోతుందండి. సో దీనికి కూడా స్ప్రే చేయడం జరిగింది, బట్ కొద్దిలో కొద్దిగా కంట్రోల్ అయిందండి. ఇక్కడ మాన్యువల్గా కలుపు తీస్తున్నామండి.